రాజారాం గారికి, శాంతినారాయణ గారికి, అదేవిధంగా వాళ్ళతో పాటు నాకు ముగ్గురికి, ముగ్గురులో ఇద్దరికి రెండు సంస్థల నుండి అవార్డులు వచ్చినందుకు గాను శాంతినారాయణకు తెలుగు యూనివర్సిటీ నుండి ప్రతిభా పురస్కారము కొంచెం ఆలస్యంగానైనా సరే ప్రతిభా పురస్కారము వచ్చినందుకు గాను మా ముగ్గురిని కలిపి ఏకంగా కలిపి సత్కరించినందుకు నేను ఆ నిర్వాహకులకు అయిన అభ్యుదయ సంస్థ వారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను, అభినందనలు కూడా తెలుపుతూ ఉన్నాను.
ఇది ఒక అపూర్వ అపూర్వమైన దినము. అనంతపురం సాహిత్య సాహిత్యంలో మా వంతుగా సాహిత్య కృషి చేస్తున్నటువంటి ముగ్గురికి, నాకు, బండి నారాయణ స్వామికి, తుమ్చిల రాజారాం గారికి, ముగ్గురికి ఏర్పాటు చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం జిల్లా శాఖ వాళ్ళు ఈ అభినందన పురస్కార అభినందన సత్కార సభను ఏర్పాటు చేసినారు. చాలా సంతోషము. పైగా మా ఆనందాన్ని ఈ సమావేశానికి విచ్చేసినటువంటి సాహిత్య ప్రియులకు అందరికీ అందరితోనూ పంచుకోవడం ఇది ఒక అపూర్వమైన దినంగా భావిస్తున్నాము. సాహిత్యం రచయితలు వాళ్ళదైన బాధ్యతతో రాసుకుంటూ పోతే సమాజం గుర్తిస్తుంది. అలాగనే మా ముగ్గురిని సంస్థలు అది కాదు, అభ్యర్థత కాదు, హైదరాబాద్లో తెలుగు విశ్వవిద్యాలయము, అలాగే బండి నారాయణ స్వామి గారికి రావూరి భరద్వాజ గారి స్మారక పురస్కారము, మన తూ తుమిచెల్ల తుమిచెల్ల రాజారాం గారికి మక్కెన మక్కెన రామసుబ్బయ్య గారి పురస్కారము ముగ్గురికి ఒకే ఒకే నెలలో ఇవ్వడము.
అభ్యుదయ రచన యూనివర్సిటీ మక్కన రామ రామసుబ్బయ్య
ఆ సందర్భంగా అనంతపురం సాహిత్య మిత్రులందరూ ఈ సభను ఏర్పాటు చేసి మాకు ఈ చిరు సత్కారం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. రాసుకుంటూ పోతూ ఉంటే సమాజాలు గుర్తిస్తాయి. సమాజాలు గుర్తించాలని గుర్తింపు కోసం రచయితలు రాయరు. బాధ్యతగా సమాజం పట్ల ఉన్నటువంటి బాధ్యతతో బాధ్యతగా రచనలు చేసుకుంటూ పోతూనే ఉంటారు. ఆ పోవడమే మా ధర్మం, మా పద్ధతి. ఆ ఆ కోవలో ఆ మార్గంలో పోతూ ఉన్నటువంటి ఈ సందర్భంలో అనంతపురం సాహిత్య మిత్రులంతా ఈ సమావేశం ఏర్పాటు చేసి మమ్మల్ని సత్కరించినందుకు ముఖ్యంగా అరసం జిల్లా యూనిట్కు మా కృతజ్ఞతలు చెప్తున్నాను.
ఈశ్వరు.
ధన్యవాదాలు.
నమస్కారం.
ఈరోజు అనంతపురం జిల్లా అభ్యుదయ రచయితల సంఘం కార్యవర్గం, ఇతర సాహితీ మిత్రులు సాహితీ పురస్కారాన్ని అందుకున్నటువంటి ముగ్గురికి అభినందన సభ జరిపి అభినందించడం చాలా ఆనందించే విషయం. మరి శ్రీ సురవరం ప్రతాపరెడ్డి తెలుగు విశ్వవిద్యాలయం నుంచి ప్రతిభా పురస్కారం అందుకున్న శాంతినారాయణ గారికి, అట్లాగే జ్ఞానపీఠ అవార్డు గ్రహీత రావూరి భరద్వాజ పురస్కారాన్ని అందుకున్న బండి నారాయణ స్వామి గారికి, మక్కెన రామసుబ్బయ్య ఫౌండేషన్ అవార్డు తీసుకున్న నాకు, ఇంత ఈ ముగ్గురికి ఈరోజు అభ్యుదయ రచయితల సంఘం కార్యవర్గం, ఇతర సాహితీ మిత్రులు అభినందించి సత్కరించినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇట్లాగే ఈ అభినందనతో పొంగిపోకుండా ఒక సాహిత్యాన్ని ఒక బాధ్యతగా తీసుకొని రచనలు చేస్తూ సమాజ పురోభివృద్ధికి ఒక రచయితగా, ఒక కవిగాను, ఒక విమర్శకుడిగాను దోహదపడతామని అందరికీ తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
సంఘం యొక్క ధ్యేయమే ప్రజాభ్యుదయం. తాడిత పీడిత ప్రజల కష్ట సుఖాలను సా సాహిత్యం ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లడం అనేటువంటిది అభ్యుదయ రచయితల సంఘ ఉద్దేశం. అటువంటి రచనలు చేస్తున్నటువంటి ముగ్గురు అనంతపురం రచయితలు ఉద్దండులు డాక్టర్ శాంతినారాయణ గారు, శ్రీ బండి నారాయణ స్వామి గారు, అలాగే రాజారాం గారు, వీరి ముగ్గురిని ఎంచుకొని వీరి ముగ్గురిని ఈరోజు ఇక్కడ ఉపాధ్యాయ భవన్లో అభినందన కార్యక్రమాన్ని మేము నిర్వహించాం. దీని ద్వారా వారి రచనలను కానివ్వండి, ఇటువంటి రచయితలను ప్రోత్సహించడము ఈ అభ్యుదయ రచయిత సంఘ ధ్యేయంగా ముందుకు సాగుతూ ఉన్నది. వారు మా వినతిని అంగీకరించి ఈరోజు చిరు సత్కారానికి అంగీకరించి వచ్చినటువంటి ఈ ముగ్గురు మిత్రులకి మేము వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబో కాలంలో కూడా మరిన్ని రచనలను వారు తమ చేతితో, తమ యొక్క జ్ఞానంతో తయారు చేసి ఈ సమాజానికి అందిస్తారని చెప్పి భావిస్తూ వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.